వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000 రూపాయలు. అంగన్వాడీలకు సమ్మె కాలంలో చేసుకున్న ఒప్పందాలను, అంగన్వాడీలతో సమ్మె కాలంలో చేసిన ఒప్పందాలను.
బడ్జెట్ కూడా చాలా లోపించి ఇచ్చారు. అనుకున్న విధంగా కూడా బడ్జెట్ పెట్టలేదు. ఎక్కడ కూడా మన కార్మిక రంగాలను అణగదొక్కుతున్నారు.
గ్యాప్ రాకుండా
కాబట్టి ఈరోజు ఈ 17వ తేదీన ఈ ప్రతి రాష్ట్రం మొత్తం మీద అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. గత ప్రభుత్వం 42 రోజుల సమ్మెలో జీతాలు పెంచుతామని చెప్పి మినిట్స్ రాసి ఇచ్చారు. అయినా కూడా ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా కూడా ఇంతవరకు ఆ మినిట్స్ గురించి కానీ మన ఒక సమస్యల గురించి కానీ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము గుర్తించి మా anganwadi వాళ్ళ వేతనాలు పెంచి గ్రాడ్యుయేటీ అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము.
ఆపు చెప్తా.
కన్నా ఎక్కువ పెంచుతాము అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వంలో కూడా వాళ్ళు 1000 రూపాయలు పెంచి జీతాలు పెంచకుండా ఇబ్బంది పెట్టారు. 42 రోజులు ధర్నాలు మనం చేసేటప్పుడు ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు వచ్చి జీతాలు పెంచుతాము, మా ప్రభుత్వం వస్తే 100 రోజుల లోపల మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, మీకు జీతాలు పెంచుతాము, మీ కోరికలన్నీ నెరవేరుస్తాము అని చెప్పేసి ఆయన హామీలు ఇచ్చాడు. కానీ ఈ రోజుకి మనం పట్టించుకోవట్లేదు. యాప్లు సరిగ్గా పనిచేయట్లేదు. ఆ యాప్లో అటెండెన్స్ పోవటం లేదు. కానీ మన జీతాలు మాత్రం కట్ చేస్తామంటున్నారు. వచ్చే 11 వేలల్లో జీతాలు కట్ చేస్తే ఆయమ్మకు టీచర్కి జీతాలు కట్ చేస్తే వాళ్ళు ఏం తినాలి? నిత్యావసర సరుకులు కూడా రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు వచ్చేటివి కూడా రాకుండా జీతాలు కూడా కట్ చేస్తే వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని సానుకూలంగా స్పందించి మనకు మేలు చేస్తారని కోరుకుంటున్నాం.
ఓకే.